Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ టూకి సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ అంటూ రావడం జరిగింది. నిరుద్యోగులను గందరగోళంలో పడేస్తున్న సర్కార్, పోస్టుల పెంపు వాయిదా లేదని సంకేతాలు. పోస్టుల పెంపు వాయిదా లేదని సంకేతాలు, ఏర్పాట్లు చేయాలని టీజీపీఎస్సీ అధికారుల ఆదేశాలు అంటూ రావడం జరిగింది నమస్తే తెలంగాణ పేపర్లో. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఆశపడుతున్నట్టుగా గ్రూప్ టూలో ఒక్క పోస్టు పెంచే ప్రసక్తే కనిపించడం లేదు. కనీసం అలాంటి ఆలోచన కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నట్టు లేదని తెలుస్తున్నది. ఈ విషయంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కొంతవరకు స్పష్టత ఇచ్చారు. నిరుద్యోగులు కోరుతున్నట్టు పరీక్షలు వాయిదా వేసే ఆలోచన చేయడం చేయడం లేదని తెలుస్తున్నది. షెడ్యూల్ ప్రకారమే ఆగస్టు ఏడు, ఎనిమిదవ తేదీల్లో పరీక్షలు నిర్వహించడానికి టీజీపీఎస్సీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లాల వారీగా పరీక్ష కేంద్రాలను గతంలోనే గుర్తించగా పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ప్రశ్నపత్రాలతో పాటు పరీక్షలకు నిర్వహణకు కావలసినటువంటి సామాగ్రిని సిద్ధం చేస్తున్నట్లుగా టీజీపీఎస్సీ వర్గాల ద్వారా తెలుస్తున్నది. గ్రూప్ టూలో రెండు వేల పోస్టుల సంఖ్యను పెంచుతామని గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని ఆ పార్టీ తుంగలో తొక్కిందని నిరుద్యోగులు ఆందోళనకు దిగుతున్నారు అంటూ రావడం జరిగింది.